అందరికీ నమస్కారం అండి. జేడి వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ ములక్కాయ వంకాయ పప్పుచారండి. ఈ సమ్మర్లో చాలా బాగుంటుంది. ముందుగా కందిపప్పుని ఉడికించి పెట్టుకున్నాను మెత్తగా. దీంతో పప్పుచారు చేస్తే చాలా బాగుంటుందండి. ఇవి ములక్కాయలు, ఇది ఒకటేను పెద్ద సైజు కాయ. అలాగే వంకాయలు ఒక 6-7 కాయలు అయితే సరిపోతుందండి. ఈ వంకాయ ఒక్కొక్కసారి పిల్లలు తినరు కదా, అలాంటప్పుడు ఇలా పప్పుచారులో వేసి కాస్తే చాలా మంచిదండి. అలాగే ఉల్లిపాయ 2 తీసుకున్నాను, మీడియం సైజువి. పప్పుచారులో ఉల్లిపాయలు చాలా బాగుంటాయి కదండి. అలాగే చింతపండు నానబెట్టి గుజ్జు తీసుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి దాకపెట్టానండి. దీనిలో పప్పుచారు తాలింపుకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయిన తర్వాత దీనిలో కొంచెం మెంతులు, అలాగే ఆవాలు, కొంచెం జీలకర్ర ఈ తాలింపులో వేసుకుంటే బాగుంటుందండి. అలాగే కొంచెం ఇంగువ కూడా వేస్తే ఈ పప్పుచారు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి ఇంగువ సువాసనతో. కొంచెం ఇంగువ వేసిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు వేసుకున్నాను. ఇవి దీని తాలింపే రుచి ఉంటుందండి. అలాగే అయిన తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కల్ని ఈ ఆయిల్లో వేసుకోవాలి. పోపులో వేసి మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ ములక్కాయ ముక్కలు వేసుకోవాలి. ఇది ఒక్కాయేనండి, పెద్ద సైజుది. ఇలా వేసిన తర్వాత మొత్తం కూడా ఆయిల్లో ఇలా ఒకసారి కలపాలండి. కలిపిన తర్వాత దీనిలో కొంచెం పసుపు వేయాలి. కలరు అలాగే హెల్త్కి కూడా మంచిదండి పసుపు వేయటం వల్ల. ఒక 5 మినిట్స్ మూత పెట్టి మగ్గనిస్తే ములక్కాయ అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా మగ్గుతాయండి. ఇప్పుడు దీనిలో వంకాయ ముక్కలు వేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు ఇవి చిన్నగా మన ఇష్టం అండి, కాయగా కూడా వేసుకోవచ్చు, 2 బద్దలుగా చేసి. నేను ఇలా వేసాను. వేసి మొత్తం కూడా ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ పప్పు చారుకి సరిపడా గళ్ళుప్పు వేస్తున్నానండి. వేసి మొత్తం కూడా ఇలా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పు దీనిలోనే వేసుకుంటే చక్కగా ఈ ముక్కలు కూడా ఆ వేడికి ఇదవుతాయండి. ఒక 5 మినిట్స్ మూత పెట్టి వంకాయ కూడా మగ్గే వరకు కూడా మగ్గించుకోవాలండి. ఇలా ఒకసారి తీసి చూసి కదపాలి మొత్తాన్ని కూడాను. ములక్కాయ అలాగే వంకాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు మొత్తం కూడా మనకి మగ్గింది లేనిది ఒకసారి నొక్కి చూస్తే తెలుస్తుందండి. ఇప్పుడు దీనికి సరిపడా కారం వేసుకోవాలి. కారం ముక్కలకు పడుతుంది కదండి, దీనిలో ఆయిల్లో వేసినప్పుడు ఇలా వేసి మొత్తం కూడా కలుపుకోవాలి. ఈ పప్పుచారు సమ్మర్లో ఎట్లయినా కూడా పులుసులు చారులు అయితేనే బాగుంటుందండి ఎండలకి. కొందరు పిల్లలు వంకాయ తినకపోతే కనుక ఇలా మనం ఈ పప్పుచారులో వేసి పెట్టినా కూడా బాగానే ఉంటుందండి. వంకాయ స్కిన్కి చాలా మంచిదండి, నునుపు ఉంటుంది, పిల్లలకి మొటాలు అవి కూడా తగ్గుతాయి. ఇవి కారం కూడా వేసి మొత్తం కలిపిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న కందిపప్పు వేసి మొత్తాన్ని కూడా ఇలా కలపాలండి. తర్వాత మనం చింతపండు గుజ్జు తీసుకున్నాం కదా, దాన్ని వేసి మొత్తం కూడా ఒకసారి ఈ చింతపండు గుజ్జు వేసిన తర్వాత మొత్తం కలపాలి. మనకి చారుకి ఎన్ని కావాలో అన్ని వాటర్ కలుపుకోవాలండి. వాటర్ వేసి మొత్తం కూడా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో కాస్త బెల్లం వేస్తే రుచి బాగుంటుందండి. మనం ఎంత చారు చింతపండు ఇదైనా కూడా తీపి అయితేనే బాగుంటుంది పప్పు చారుకి. అలాగే కాస్త బెల్లం వేసానండి. ఇప్పుడు ఇవి బాగా తెరిలే వరకు కూడా మరిగించుకోవాలి ఈ పప్పుచారుని. మనం తాలింపు వేసిన తర్వాత కాస్తున్నాం కదండి, టేస్ట్ చాలా బాగుంటుంది. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేస్తాను. కొత్త వారికి కూడా అవకాశాలు ఇవ్వాలి కదా. ఇలా తెరిలిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. నేను చేసే రెసిపీస్ ఎలా ఉన్నాయో మీరు కూడా చేసి కామెంట్స్లో పెట్టండి. ఇవి అయితే కనుక అప్పుడప్పుడు చేస్తానండి సమ్మర్లో. ఈ ములక్కాయ వంకాయ కాంబినేషన్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చక్కగా వేడి వేడి రైస్లో ఈ ములక్కాయ పప్పుచారు, మినప వడియాలు, లేదంటే బియ్యం పిండితో కూడా చేస్తాం కదా వడియాలు, అవి కాంబినేషన్ చాలా బాగుంటాయండి. ఇలా వేడివేడిగా చక్కగా రైస్లో వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. లేదంటే ఇడ్లీ కూడా తినొచ్చండి ఈ పప్పుచారుతో కాంబినేషను. ఇలా చేసింది. సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్స్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అయిపోయిందండి ములక్కాయ వంకాయ పప్పుచారు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.